People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీకి భారీ వర్షసూచన. 10,000 కొత్త ఎంబీబీఎస్ సీట్లకు ఆమోదం. 2024-25కు ఎన్ఎంసీ ప్రకటన. మీ కూతురు వేరే మతస్థుడితో వెళ్తే కాళ్లు విరగ్గొట్టండి. లవ్ జిహాద్పై ప్రజ్ఞా సింగ్ సంచలన వ్యాఖ్యలు. భారతీయులను బలవంతంగా పంపించేస్తున్న కెనడా, వలసలపై కెనడాలో పెరుగుతున్న వ్యతిరేకత. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇది కేంద్రీకృతమైనదని, దీని కారణంగా ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. రాగల 36 గంటల్లో ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉన్నందున ప్రజలు చెట్ల కింద ఉండవద్దని ఆయన హెచ్చరించారు. అత్యవసర సహాయం లేదా సమాచారం కోసం ప్రభుత్వం ప్రత్యేక కంట్రోల్ రూమ్ నెంబర్లను అందుబాటులో ఉంచింది. అవసరమైతే ప్రజలు 112, 1070, 1800 4250101 టోల్ ఫ్రీ నంబర్లను సంప్రదించాలని అధికారులు కోరారు. వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. 2024-2025 విద్యా సంవత్సరానికి గాను 10,650 కొత్త ఎంబీబీఎస్ సీట్లకు జాతీయ వైద్య కమిషన్ ఆమోదం తెలిపింది. దేశంలో వైద్య విద్యను విస్తృతంగా అందుబాటులోకి తెచ్చే చర్యల్లో భాగంగా ఈ నిర్ణయాన్ని ప్రకటించింది. కొత్తగా 41 వైద్య కళాశాలలకు కూడా ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. దీంతో దేశంలో వైద్య విద్యా సంస్థల సంఖ్య 816కు చేరుకుంది. తాజా పెంపుతో దేశంలో ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య 1,37,600కు చేరుకుంది. పీజీ సీట్ల సంఖ్య మరో 5,000 వరకు పెరగొచ్చని ఎన్ఎంసీ చీఫ్ అభిజిత్ తెలిపారు. కళాశాలల గుర్తింపు, సీట్ల లభ్యత, పరీక్షలకు సంబంధించి బ్లూ ప్రింట్ త్వరలోనే విడుదల చేస్తామన్నారు. 2025, 2026 సంవత్సరం దరఖాస్తుల కోసం నవంబర్లో పోర్టల్ ప్రారంభిస్తామన్నారు. వైద్య విద్యలో నాణ్యతను పెంచడానికి క్లినికల్ రీసెర్చ్ను ప్రధాన సిలబస్లో భాగంగా చేస్తామన్నారు. ఇందుకోసం భారత వైద్య పరిశోధన మండలి సహకారం తీసుకునే ఆలోచనలో ఉందన్నారు. మధ్యప్రదేశ్ బీజేపీ నేత ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. లవ్ జిహాద్ నుంచి తమ కూతుళ్లను కాపాడుకోవాలని తల్లిదండ్రులకు సూచించింది. విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, లవ్ జిహాద్ పేరుతో మైనారిటీ యువకులు హిందూ అమ్మాయిలను లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపించారు. ఒకవేళ మీ కూతురు మీ మాట వినకుండా మతం కాని వ్యక్తుల ఇళ్లలోకి వెళ్లేందుకు, వారిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తే వారి కాళ్లను విరగ్గొట్టి ఇంట్లో నుంచి బయటకు పోకుండా కాపాడాలని అన్నారు. అప్పుడే మీరు, మీ కుటుంబం సురక్షితంగా ఉంటారని వ్యాఖ్యానించారు. ఇంట్లో కూతురు పుట్టినప్పుడు తల్లిదండ్రులు లక్ష్మీ, సరస్వతి స్వరూపంగా భావించి సంబరపడతామని ప్రజ్ఞాసింగ్ తెలిపారు. కానీ అదే కూతురు పెరిగి పెద్దయ్యాక మరో మతస్థుడికి భార్య కావడానికి ఎలా సిద్ధపడుతుంది అని ప్రశ్నించారు. అలా ఇతర మతస్థుడిని కావాలని అనుకున్నప్పుడు ఆ అమ్మాయిని ఆపడం అవసరమని అభిప్రాయపడ్డారు. ఇతర మతాల యువకులను తమ ఇష్టానుసారంగా పెళ్లి చేసుకునే అమ్మాయిలను నియంత్రించాలని తల్లిదండ్రులను ప్రజ్ఞాసింగ్ కోరారు. పిల్లలకు మొదటి నుంచి విలువలను నేర్పించాలని సూచించారు. అయినప్పటికీ వారు మాట వినకపోతే దారిలో పెట్టేందుకు కొట్టాల్సి వచ్చినా వెనక్కి తగ్గవద్దని అన్నారు. అలాంటి అమ్మాయిలకు గుణపాఠం చెప్పడం చాలా మంచిదని చెప్పుకొచ్చారు. భారతీయులపై కెనడా కఠినంగా వ్యవహరిస్తుంది. భారతీయ వలసదారులను బలవంతంగా పంపించేస్తుంది. 2019 నుంచి వీరి సంఖ్య పెరుగుతూ వస్తుంది. 2024లో రికార్డు స్థాయిలో భారతీయ వలసదారులను కెనడా నుంచి పంపించేశారు. ఈ ఏడాది ఆ రికార్డు చెరిగిపోయే అవకాశం ఉంది. 2019లో 625 మందిని భారతీయులను కెనడా ప్రభుత్వం ఆ దేశం నుంచి బలవంతంగా పంపించేసింది. 2024లో వీరి సంఖ్య 3 రెట్లకు పెరిగింది. ఈ ఏడాది జూలై 28 నాటికి 1891 మందిని పంపించేసింది. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఇటీవల టొరంటోలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. విదేశీ నేరగాళ్లను దేశం నుంచి పంపించేస్తారా అని మీడియా అడిగినప్పుడు కార్నీ స్పందిస్తూ అవును అని చెప్పారు. మెరుగైన ప్రణాళిక, వనరుల సాయంతో ఈ ప్రక్రియను వేగవంతం చేస్తామని తెలిపారు. ఇమిగ్రేషన్ సిస్టంలో విస్తృత స్థాయిలో సంస్కరణలు తీసుకొస్తున్నామన్నారు. మరోవైపు కెనడాలో యాంటీ ఇమిగ్రేషన్ సెంటిమెంట్ కూడా తీవ్రమవుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.